చాలామంది ప్రజల్లో అసంతృప్తి అనేది ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాల నుంచి వస్తున్న సంక్షేమ పథకాలు అయితే నూటికి నూరు రూపాయలు అందుతున్నాయి. ముఖ్యంగా రెవెన్యూ పరంగా అయితే ప్రభుత్వం పైన ఏ విధంగా కాంక్షించిందో ఆ విధంగా అయితే గ్రామీణ స్థాయిలో జరగడం లేదని మాకు తెలుసు, మీకు తెలుసు. కాబట్టి ముఖ్యంగా రెవెన్యూ పరంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద అవగాహన కల్పించేదానికే ఈరోజు అధికారులకు అలాగే ప్రజల మధ్య సమన్వయం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో రెవెన్యూ పరంగా చేసిన తప్పిదాలన్నీ ఈరోజు ప్రజలకైతే ఒక శాపం అయిపోయినాయి. ముఖ్యంగా ఆన్లైన్ల విషయంలోనైతేనే ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు ఆత్మహత్యలే శరణ్యమైనట్టు రైతులైతేనే భూమి లబ్ధిదారులు అయితేనే బాధపడుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో రెవెన్యూ పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి సివిల్ డిస్ప్యూట్లు కానీ, అవి సివిల్ డిస్ప్యూట్లు మళ్ళా అవి పోలీస్ స్టేషన్ల వరకు పోవడము, కేసులు పెట్టుకోవడం కూడా జరుగుతున్నాయి. అంటే ఓసారి అందరూ ఉద్యోగస్తులు మీరు కూడా అర్థం చేసుకోవాలా. మేము ప్రభుత్వం నుంచి ఒకటే అడుగుతున్నాం, రోజుకొక్కొక్కటి ఒక గ్రామంలో మీ తరపున కార్యక్రమం ఏదైతే ఈ రెవెన్యూ పరంగా సమస్యలు ఉన్నాయో అర్జీదారులు ఎవరైతే మీ దగ్గరికి వస్తున్నారో ఒక రోజుకు ఒకటి లెక్కన చేసినా కూడా వచ్చే ఆరేడు నెలల్లోనే ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. అంతేగాని రాజకీయ నాయకులకు మేమైతే సిఫార్సు లేఖలు పంపిస్తానే ఉన్నాం, స్లిప్పులు పెడతానే ఉన్నాం. ప్రజలు పెళ్లిళ్ళ దగ్గరికి పోయినా, చావుల దగ్గరికి పోయినా, ఎక్కడ ఏ ఫంక్షన్లు అటెండ్ అయినా కూడా రెవెన్యూ పరంగా సంబంధించిన అర్జీలు ఇక్కడ కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నాయి. కేవలం మంత్రులకే కాదు, ఎమ్మెల్యేలకే కాదు, ప్రతి ఒక్కరి దగ్గరికి గ్రివెన్స్ అనేది వస్తే నూరు గ్రివెన్స్లు వస్తే తొంభై గ్రివెన్స్లు అయితే రెవెన్యూ పరంగానే వస్తాయంటే దయచేసి అధికారులంతా మీరు కూడా గ్రహించాలా. అయితే ఒకటే చెప్తున్నాం, ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం, దయచేసి మీరు కూడా సమన్వయంతో చూడండి, ఒకసారి గ్రహించండి. ఎందుకంటే ప్రతి ఒక్క మండలం నుంచి ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది కలెక్టర్ నుంచి సీఎం గారికి వెళ్తా ఉంది. అధికారులు ఏ జిల్లాల్లో ఏ నియోజకవర్గాల్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కువ ఎక్కడ ప్రజలు సఫర్ అవుతారు అనేది ఏ ఇప్పుడు ఉండే టెక్నాలజీ పరంగా అందరికి తెలుస్తా ఉంది. కాబట్టి దయవుంచి మీరు కూడా ఇది సమస్యలను పరిష్కరించే విధంగానే దారి చూపించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఇప్పుడు ఐదు నెలలు అయింది కాబట్టి ఈరోజు చూడండి, ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇంత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా.